హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి అంటే చేపల ఫ్రై చేస్తాను అనమాట. చేపల కర్రీ, చేపల ఫ్రై. ఇవి వచ్చేసి ఒక 7-8 కిలోల చేపలు ఉంటట్టున్నాయి. మామూలుగా అయితే 7-8 కిలోలు ఉంటాయి, 6 కిలోలు అట్లుంటాయి. ఎక్కువ ఉన్నాయి అనమాట. కొన్ని కర్రీ, కొన్ని ఫ్రై చేద్దామన్నట్టు. అంటే మా అత్తమ్మ ఇక చిన్న చిన్న ముక్కలు కట్ చేసింది అనమాట. ఫ్రై చేస్తుంది కొంచెం ఇట్లా వెడల్పు ఉంటే బాగుండేది. సర్లే ఎట్లాగైనా చేద్దామనేసి ఇగో చిన్న చిన్న ముక్కలు ఫ్రై చేస్తున్నాను అనమాట. మిక్సీ గిన్నె తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక 3 పెద్ద ఉల్లిగడ్డలు కట్ చేసి మిక్సీలో వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఒక స్పూన్ అంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని అది మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకొని చేపల ఫ్రైకి ఇది మిక్సీ పట్టుకొని పేస్ట్ ఒక గిన్నెలకి వేసుకోవాలి. చాలా బాగుంటుంది అన్నమాట ఇట్లా వేస్తే చేపల ఫ్రై. తర్వాత ఒక పెద్ద స్పూన్ బియ్యం పిండి, ఒక పెద్ద స్పూను కార్న్ఫ్లోర్, రెండు ఒక దాంట్లోనే వేసిన అనమాట నేను గ్లాసు. అవి వేసుకొని ఒక 1.5 స్పూను కారం వేసిన, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, మిరియాల పొడి కూడా వేసుకోవాలి కొంచెం, ఒక హాఫ్ స్పూన్ అంత మిరియాల పొడి వేస్తే బాగుంటాయి చేపల ఫ్రై. వేసుకొని ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి తినేదాన్ని బట్టి. ఒక 1.5 స్పూన్ అట్లా వేసిన. ఫస్ట్ ఒక స్పూన్ నేను మిక్సీ పట్టేటప్పుడు వేసిన కదా. తర్వాత ఒక నిమ్మకాయ రసం పిండుకోవాలి. నిమ్మరసం పిండుకుంటే పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయనే ఉంది నా దగ్గర. ఇంకా 2 చెక్కలు, ఒక కాయ మొత్తం పిండిన అనమాట నిమ్మరసం. తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక పిడికడంతా అది కొత్తిమీర వేసుకోవాలన్నమాట. వేసుకొని మసాలా బాగా మంచిగా కలుపుకోవాలి. వాటర్ ఇట్లా ఏమి వేయొద్దు, ఉల్లిగడ్డల్లో వాటర్ ఉంటాయి కదా, వాటర్ అసలు వేయకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ చేపలు 2 కిలోలు అట్లా ఉంటట్టున్నాయి. ఆ 2 కిలోలకి ఈ మసాలా అనమాట. కారం గిట్లా తక్కువైనా ఎక్కువైనా అది మన చేపల్ని బట్టి వేసుకోవచ్చు. తక్కువ తినాలనుకుంటే కొంచెం తక్కువ వేయచ్చు, కొంచెం ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఈ కట్ చేసినవి కొన్ని కనబడుతున్నాయి కానీ అవి 2 కిలోలు అట్లా ఉంటాయి కంపల్సరీ. చేపలు వాటర్ లేకుండా మంచిగా జల్లిగిన్నెలు వేసి పెట్టుకొని మళ్ళీ ఈ బేసన్లోకి వేసిన తర్వాత ఈ మసాలా అందులో వేసుకోవాలి. చేప ముక్కలలో వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. ముళ్ళు ఉంటాయి కదా, కుచ్చుకుంటాయి చేతులకి. నెమ్మదిగా కొంచెం ఇది కలుపుకోవాలన్నమాట. ముళ్ళు అయితే చాలా తక్కువ ఉన్నాయి, మరి ఏం చేపలో ఏమో. అయితే మాకు మా ఫ్యామిలీ ఫ్రెండ్సే అనమాట. ఈ ఫ్రెష్ చేపలు అనమాట. 2-3 రోజులే కాదు, అప్పటిదప్పుడు పట్టి పంపించిర్రు అనమాట. నర్సాపూర్ నుంచి పంపించిర్రు ఇవి. అందుకే చాలా ఉన్నాయి అనమాట. మేము ఇక ఈ మధ్యలో వాళ్ళు ఇంకా అక్కడి నుంచే పంపిస్తారు, బయట కొనుక్కొచ్చు లేదనమాట. చాలా టేస్టీ, చాలా బాగుంటున్నాయి. ఫ్రెష్గా పడతారు కదా, అప్పటిదప్పుడు పట్టి వాళ్ళే మొత్తం కట్ చేసి పంపిస్తారు మాకు. ఇక మేము ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ఈ లావు దొడ్డుప్పు ఉంటుంది కదా, గల్లుప్పు, అది వేసి కడిగి వండుకుంటాం అనమాట. సతీష్ అని వాళ్ళు పంపించారు మాకు.
ఇవన్నీ ఒక గిన్నెలకు మంచిగా మసాలా బాగా పట్టిన తర్వాత ఒక గిన్నెలకు వేసుకోవాలి. ఇట్లా కొంచెం చిన్నగా అయింది గిన్నె, అయినా పర్వాలేదు, సరిపోతుంది. ఇక ఒక మీ ఏమంటారు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఒక 3 గంటలన్నా పెట్టుకోవాలి. ఇక ఫ్రిడ్జ్లో అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి ఫంక్షన్ పోయొచ్చినాం అనమాట. మా కాలనీలో ఒక అక్క వాళ్ళ కొడుకు పెళ్ళి అవుతుంది, పెళ్లి కొడుకుని చేసారనమాట ఈరోజు. అయితే ఇంకా అది ఇక పోయొచ్చేటప్పటికి మంచిగా మ్యాగ్నెట్ అవుతాయి అన్నట్టు ఇక ఫ్రిడ్జ్లో పెట్టేసి పోయినా. ఇక వచ్చిన తర్వాత ఫ్రై చేస్తున్నాను అనమాట. మంచిగా మ్యారినేట్ అయినాయి. అవి తీసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్, ఒక 20 మినిట్స్, హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టాలి, ఎమ్మటే చేయొద్దు అనమాట. ఇక నూనె పోసుకోవాలి, డీప్ ఫ్రైకి సరిపోయేంత నూనె పోసుకోవాలి. నూనె బాగా వేడి చేసుకోవాలన్నమాట. బాగా వేడి అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇంకా ఒక్కొక్క ముక్క అందులో కొంచెం ఇట్లా కదిలేటట్టు, అంటే కొంచెం ప్లేస్ ఉండాలన్నమాట, మొత్తం దగ్గరికి వేయకుండా కొంచెం అట్లా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీదనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు తెలుస్తుంది అది ఫ్రై అయినట్టు. నెమ్మదిగా మరలేసుకోవాలన్నమాట. ఇవి ఇట్లా ఏమంటారు, ఇడిపోతాయి చేపలు, చేప ముక్కలు అనేవి ఇట్లా ముక్కలు ముక్కలు అవుతాయి అన్నమాట. నెమ్మదిగా మరలేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు అట్లా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలలో ఫ్రై అయిపోతుంది చేప. నూనె బాగా వేడైనాక మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చేప ముక్కలు వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది అనమాట ఇది. మా పిల్లలకు ఫ్రై అంటే ఇష్టం అనమాట. ఫ్రై కర్రీ కూడా చేస్తాను, అది కూడా పెడతా వీడియో. మంచిగా ఫ్రై అయినాయి అనమాట, క్రిస్పీగా చాలా టేస్ట్. ముందు అయితే చాలా చాలా తక్కువ ఉన్నాయి, కానీ ఏం చేపలు అనేది మేము అడగలేదనమాట, తెచ్చిచ్చి వెళ్ళిపోయారు అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నదనమాట. మా పిల్లలు కర్రీ తింటారు. ఇక మా చిన్నపిల్లలు ఇద్దరైతే కర్రీ తినరనమాట. వాళ్ళకి ఇంకొక హాఫ్ కిలో చికెన్ తెచ్చి వండిన. ఇక పెద్ద పిల్లలు ఇద్దరు కర్రీ తింటారు. ఇక మా నీరజ్ అయితే అసలు చేపల కూరని తినడు, ఫ్రై కూడా తినడు. మా వైష్ణవేమో ఫ్రై తింటుంది కానీ కర్రీ తినదనమాట. ఇక ఆ వాయి అవి కాలిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా వేసుకోవాలి అట్లనే సేమ్. ఇంకా అన్నీ చేయలేదన్నమాట నేను ఈరోజు ఫ్రై. ఒకరే కర్రీ వండిన కదా, కూర వండినా మళ్ళీ ఈ ఫ్రై ఒడవదు అన్నట్టు ఇక కొంచెమే చేసిన అనమాట. ఈ 2 వాయిలే చేసిన. మళ్ళీ నెక్స్ట్ ఇది 2-3 రోజులు చేసుకోవచ్చు. మసాలా బాగా పట్టించి డీప్ ఫ్రైలో పెట్టినాం అనుకో, 2-3 రోజులు ఫ్రై చేసుకోవచ్చు, ఏం ఖరాబ్ కావు. అంటే 2-3 రోజులు ముందు పట్టిన చేపలు కాదు కదా, ఈ రోజు పట్టిన చేపలే అవి. మంచిగా ఎన్ని రోజులైనా 4-5 రోజులు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇవి కూడా మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. తీసి ఒక గిన్నెలకి వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఫంక్షన్ వచ్చిన తర్వాత ఫ్రై చేసిన అనమాట. ఇవి మనం కాలిన ముక్క, కాలిన ఏమంటారు, ఫ్రై అయినట్టు తీసేసుకోవాలి. చూపిస్తుంది చూడండి. ఉల్లిగడ్డ నిమ్మరసం వేసుకుని తింటే చాలా బాగుంటుంది. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా మంచిగా ఉందండి టేస్ట్ అయితే. ముళ్ళు అయితే చాలా తక్కువ ఉన్నాయి. సూపర్ టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. మా పిల్లలు కూడా మంచిగా ఉందన్నారు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.